అలాగే ఎంపీడీఓ గారికి, పెద్దలు సీనియర్ నాయకులు మన వేణుగోపాల్ రెడ్డి గారికి, అలాగే వైఎస్ ఎంపీపీ గీతా గారికి, అలాగే మన ఎంఆర్ఓ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, పాత్రికేయులకు, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనం నిజంగా చాలా దురదృష్టకరం. ఎందుకంటే స్వర్గీయ గడ్డం జనార్దన్ రెడ్డి వైఎస్ ఎంపీపీగా ఉంటూ గత 2.5 సంవత్సరాల నుంచి కూడా ఒక హుందాగా ఈ యొక్క మీటింగ్ కూర్చుంటే అది ఒక హుందాతనం కనిపించేది. ఒక ఎలాంటి ఇబ్బంది లేదు, అన్నీ నేనున్నాను చేస్తానని చెప్పి అటు అధికారులకు ఇట్లా సభ్యులకు అందరికీ కూడా మాట కఠినంగా ఉన్నా మనిషి లోతుగా చూస్తే ఎలాంటిది కల్మషం ఉండదు. ఉండదు మాట్లాడడం, అందరినీ దగ్గరికి తీసుకోవడం తప్ప వేరే ఎలాంటి స్వార్థం అలాంటి ఏముండదు. దేనికి ఆశపడి ఇంకో దానికి చేస్తారని కాదు. ఎంతసేపు అందరం మనందరం బాగుండాలనే టైం తప్ప ఎక్కడ గడ్డం జనార్దన్ రెడ్డి గారు ఆ విధంగా మనం అందరినీ కూడా ఈ రోజు మనకు దూరం అవడం జరిగింది. వారి లేని లోటు నిజంగా మనకు ఒంటిమిట్ట మండలానికే కాదు, ముఖ్యంగా నా పర్సనల్గా ఎత్తుకుంటే నాకు చాలా ఒక రైట్ హ్యాండ్ గా నాకు కోల్పోయినట్టు నేను బాధా దృక్పథంతో చెప్తున్నాను. ఎందుకంటే వారు లేని లోటు ఈరోజు నాకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎప్పుడు అన్నా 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 అని 5 నిమిషాలు లేట్ అయినా అన్నా వచ్చేనా వచ్చేనా అని చెప్పి అందరినీ అప్రమత్తం చేస్తూ అటు అధికారులు అయితేమి మమ్మల్ని అయితేమి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి లోటు లేకుండా మంచి నీటితో సహా చూసుకునే టైపు, ఎంత ఖర్చు అయినా ఇబ్బంది లేదు, నా సొంత డబ్బులైనా పెడతానా ఏ ఇబ్బంది లేదనే టైపులో అప్పు సప్పు చేసి తెచ్చి చేసే స్వభావం. అటువంటి వ్యక్తిని మనం కోల్పోవడం నిజంగా చాలా దురదృష్టకరం, చాలా ఇదిగా బాధిస్తూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపాన్ని ప్రకటిస్తూ ఎప్పుడూ వారి కుటుంబానికి వెన్నంటి ఉండి నేను నడిపిస్తానని చెప్పి వాళ్ళ తమ్ముడు సుబ్బారెడ్డి అయితేమి, వాళ్ళ కుటుంబ సభ్యులైతేమి అందరికీ కూడా వెనక ముందు ఉండి మేము ఉంటామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే మన ఎంపీపీ లక్ష్మీదేవి గారు కూడా గతంలో కొంత లీవ్ పెట్టి కొద్ది రోజులు ఉండడం జరిగింది. ఈ రోజు నుంచే ఎందుకంటే ఆమెను ఇంట్రొడ్యూస్ చేయాలి, ఆమెను సభ అంటే ఏంటో తెలిపాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో కూడా ఈరోజు ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి మనందరం కూడా జనార్దన్ రెడ్డి లోటును పూడ్చి ఈ మండలంలో ఎలాంటి కొరత లేకుండా అటు అధికారులను, అటు ప్రజాప్రతినిధులుగా, పాత్రికేయులు అందరూ కూడా అధికారులు కూడా ఎలాంటి ఉండి ప్రజలకు మేలు జరిగే విధంగా మనం ముందుకెళ్లాలని చెప్పి ఈ సభ సందర్భంగా తెలియజేస్తూ, పోతే మనం ఎజెండాలో మనకు ముఖ్యంగా ఈరోజు చాలా ఎజెండాలో చాలా విషయాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఎండలు స్టార్ట్ అయిపోయినాయి, ఎలక్షన్ స్టార్ట్ అయిపోతుంది, ఎండలతో సహా ఎలక్షన్ కూడా వచ్చేసింది. మనం అన్ని విధాలా పరిగెత్తాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి మనం ప్రజలకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా, ముఖ్యంగా త్రాగునీటి సమస్య కానీ, అలాగే ఆరోగ్య సమస్య కానీ, విద్య, ఇటువంటి ముఖ్యమైన విషయాల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు మనందరం కూడా ఈ సభలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ బాధ్యత ఉంది. ఆ బాధ్యతను అధికారులు అందరం కలిసి నెరవేర్చి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.